రైతులందరికీ నమస్కారం. నేను మీ Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం పెరటి కోళ్ల పెంపకం చేసేవారు వారి దగ్గర ఖచ్చితంగా ఉండాల్సిన మెడిసిన్ గురించి తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే please like the video and subscribe the channel. కోడి పొదుగుతున్నప్పుడు మన దగ్గర ఉండాల్సిన మెడిసిన్ ఏమిటంటే మల్టీవిటమిన్ సిరప్. ఇది కోడి పొదుగు మీద ఉన్నప్పుడు బలహీనత రాకుండా కాపాడుతుంది. కోడి పొదిగి పిల్లలు చేసిన తర్వాత కాళ్ళల్లో పటుత్వాన్ని కోల్పోయి నరాలు బలహీనపడతాయి. దీనికోసం ట్రైబివెట్ ఇంజెక్షన్ని లేదా న్యూరోకేర్ వెట్ ఇంజెక్షన్ని మన దగ్గర పెట్టుకోవాలి. కోడి పిల్లలు పుట్టిన వారంలోపే అధికంగా చనిపోతాయి. దీన్ని నివారించడానికి మన దగ్గర ఉండాల్సింది నియోడాక్స్ ఫోర్టే అనే యాంటీబయాటిక్ పౌడరు. దీన్ని వరుసగా 3 రోజులు తాగించాలి. ఈ యాంటీబయాటిక్తో పాటు వయంరాల్ సిరప్ ఖచ్చితంగా ఉండాలి. ఈ నియోడాక్స్ పౌడర్ని మరియు వయంరాల్ సిరప్ని కలిపించినట్లయితే కోళ్ళు పిల్లల్లో మరణాలు చాలా వరకు తగ్గించవచ్చు. కోళ్లలో మరియు కోడి పిల్లల్లో గురక వ్యాధి వచ్చినట్లయితే దీన్ని నివారించడానికి ఎన్రోఫ్లాక్సిన్ ప్లస్ బ్రోమెక్సిన్ హైడ్రోక్లోరైడ్ సిరప్ ఖచ్చితంగా ఉంచుకోవాలి. కోళ్ళు తెల్లగా పారుతున్నట్లయితే దీన్ని నివారించడం కోసం టెట్రాసైక్లిన్ పౌడర్ని అందుబాటులో ఉంచుకోవాలి. కోళ్లకు మేత పెట్టినప్పుడు మేత అరగకుండా ఇబ్బంది పడుతున్నట్లయితే మేతను జీర్ణం చేయడానికి బ్రోటోన్ సిరప్ని దగ్గర పెట్టుకోవాలి. కోళ్లకు కాలు నొప్పి వచ్చినట్లయితే మన దగ్గర ఉండాల్సిన injection meloxicam plus paracetamol injection అందుబాటులో ఉంచుకోవాలి. కోళ్ళు జ్వరంతో బాధపడుతూ మేత మేయకుండా ఉన్నట్లయితే దీని చికిత్స కొరకు టెట్రాసైక్లిన్ ఇంజెక్షన్ని అందుబాటులో ఉంచుకోవాలి. కోడి పేను నివారణ కోసం అమిట్రాజ్ మందు రెడీగా ఉండాలి. కోళ్లకు నట్టల నివారణ చేయడం కోసం ఆల్బెండజోల్ సిరప్ని అందుబాటులో ఉంచుకోవాలి. పెరటి కోళ్లలో పారుడు చికిత్స కొరకు సిప్రోఫ్లాక్సిన్ యాంటీబయాటిక్ పౌడర్ని అందుబాటులో ఉంచుకోవాలి. కోళ్లలో శ్వాస సంబంధమైన వ్యాధులు వచ్చినట్లయితే చికిత్స కొరకు ఎన్రోఫ్లాక్ససిన్ యాంటీబయాటిక్ను మరియు లివోఫ్లాక్ససిన్ యాంటీబయాటిక్ని అందుబాటులో ఉంచుకోవాలి. పెరటి కోళ్లకు ఏమైనా పాయిజన్ అయినట్లయితే విరుగుడు కొరకు అట్రోపిన్ సల్ఫేట్ ఇంజెక్షన్ని అందుబాటులో ఉంచుకోవాలి. పెరటి కోళ్ల పెంపకంలో అందుబాటులో ఉంచుకోవాల్సిన ట్యాబ్లెట్లు: లివోఫ్లాక్ససిన్ 500 mg ట్యాబ్లెట్లు, డెక్సామెథజోన్ 0.5 mg ట్యాబ్లెట్లు, న్యూరోబియాన్ ఫోర్టే ట్యాబ్లెట్లు, డోలో 650 ట్యాబ్లెట్, లివోసిట్రిజిన్ ట్యాబ్లెట్. ఈ మందులను మరియు ఈ ట్యాబ్లెట్లను, ఈ సిరప్లను మన దగ్గర అందుబాటులో ఉంచుకున్నట్లయితే పెరటి కోళ్లకు ఏ రకమైన వ్యాధి వచ్చినా కూడా వాటిని మనం కాపాడుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో ఈ ఇంజెక్షన్లను మరియు ట్యాబ్లెట్లను, ఈ సిరప్లను ఎప్పుడు వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, ఏ కండిషన్లో వాడాలని చెప్తాను. మరిన్ని వీడియోల కోసం please like and subscribe the channel.